పవన్ అన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబు గారిని జుడిషియల్ రిమాండ్ కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్యం ఉండు లోకేష్ విఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు ముందలికెళ్ళని చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబు గారు ఉన్న డైరెక్ట్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన దారి ములాఖాత్ చేసిన రూము ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినా అప్పుడు కట్టినారు దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడంటున్నా మనందరి అమ్మ మనందరి అమ్మ ఊనమ్మ మరి అందగా మనమ్మ నేను బాధపడి కళ్ళ మీద నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా ఈ కాల నుంచి భయపడద్దు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయినర్ వస్తేనే కర్పతో కోని భూలమ్మ నాకు ముందలు ఈరోజు ఇంటికెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒక రోజు బ్రేక్ వచ్చిందని ఇంటికి వెళ్ళా దేవానిషి కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నా నడవాలి కదా నువ్వు అంటున్నా అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మరుమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది